సామ్రాజ్యపు 1200 సంవత్సరాలను ఒక 12 నిమిషాలలో 100 లైన్లలో చెప్పాను సార్. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. 60 ఏళ్ళు చక్రవర్తిగా లదిగో అజరామర కీర్తి పల్లవించనిట శిల్ప సంపదగా ప్రజల గుండెలో గణపతి దేవుడు, గూఢచారులకు అందని గుట్టుగా రుద్రమాంబను రుద్రదేవుడిగా పెంచి విద్యలను నేర్పిన పెద్ద చిరస్మరణీయుడు శివదేవయ్య. నృత్యరీతులకు నూతనత్వపు నడకలు నేర్పిన నాట్యాచార్యుడు, పేరిని శివ తాండవ సృష్టికర్త పేరు జాయప్ప సేన. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. కాకతీయులు కన్న బిడ్డో రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మొదలవు చూడు, విజయ తోరణ వింతలు చూడు, విజయ తోరణ వింతలు చూడు, కాజిపేట జంక్షన్ చూడు, కాలోజీని కల్లా చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామప్ప శిల్పాలను చూడు, రామప్ప శిల్పాలను చూడు, సిగాలుగ శివతత్తుల చూడు, చిందులేచ జన సందడి చూడు, ఐలోని మల్లన్నను చూడు, సమ్మక్క సారక్కల చూడు, మక్క సారక్కల చూడు, గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలి నట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. పాలకురిది సోమన్నను చూడు, బొమ్మెహరాపో తన్నను చూడు, సర్వాయి పాపన్న ఏలిన కిలా చాపురము కీర్తిని చూడు, ఆ చాపురము కీర్తిని చూడు, నరిమేట బచ్చన్న పేట చేరియాల మద్దూరు రజాకారులను తరిమి కొట్టిన వీరావైరను పల్లెను చూడు, వీరావైరను పల్లెను చూడు, పెంబరి తీవక చిన్నూరంట కలామ తల్లికి కన్నులము, జాతికి విప్లవ వీరులగన్న జాగురే జనుగామను చూడు, జాగురే జనుగామను చూడు, గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. కొరివిల చూడు వీరభద్రుడు, కన్ను తెరిస్తే కాలరుద్రుడు, ప్రతాపరుద్రుని పాలన చూడు, గతమెంతో ఘనకీర్తిని వాడు, ఎంతో ఘనకీర్తిని వాడు, భద్రకాళి బతుకమ్మల చూడు, వేల్పుల కొండల వేడుక చూడు, గండర గండర గుండెనాదమని కడవెండిని నీ కన్నుల చూడు, వెండిని నీ కన్నుల చూడు, కొడవటూరిలో సిద్ధుల చూడు, జీడి కంటి శ్రీరాముల చూడు, కొత్త కొండ ఈ రన్నను చూడు, కొమురెల్లి మల్లన్నను చూడు, రెల్లి మల్లన్నను చూడు, గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరో గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. నా తెలంగాణ కోటి రతనాల వినదంటూ తన కవిత నాటితో నైజామోనికి దడబుట్టించిన దాశరథి కవి దమ్మును చూడు, చరది కవి దమ్మును చూడు, మొక్కవోని తన తనువను మొక్కవోని తన ధ్వని అను కర్ణతో ఒక్కడైనా దిక్కుల వెలిగి నెరల్లా వేణు మాధవుడు ఓరు గల్లు గారాల బిడ్డరా, రుగల్లు గారాల బిడ్డ, చదువుల తల్లి చల్లని ఒడిలో ఎదిగే వారికి ఎల్లలు లేవని అక్షర శిల్పుల రక్షణ కవచం ఐఐటి రామయ్యను చూడు.